ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథం నుంచి మనం దేవుని మాటలు కొన్ని మనం ధ్యానించుకుందామండి. ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో నేను ఘనపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త ఐదవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు నేను చదువుతా ఉన్నాను. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్తా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం చదివినటువంటి వాక్యాన్ని మనం ఒకసారి ధ్యానించినట్లయితే మొదటి వచనంలో అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను. ఏ పండుగ అంటే యూదులు ఆచరించేటువంటి ఒక పండుగ. యూదులు ఈ పండుగను ఎక్కువగా ఆచరించేటువంటి సందర్భం మనం గమనిస్తున్నాం. యూదులు ఏ పండుగ బాగా చేస్తారంటే యెరూషలేములో ప్రతి సంవత్సరానికి ఒకసారి ప్రభువుని ఆరాధించడానికి యెరూషలేమునికి వెళ్ళి ప్రభుని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకు ఈ యొక్క యూదులు ఆ యొక్క పస్కా పండుగని అంత పవిత్రంగా దేవుని ఆరాధిస్తారో మనం గమనించినట్లయితే, మరి పాత నిబంధన గ్రంథంలో రెండో రాజులు మనం చూద్దామండి ఒక్కసారి, క్షమించాలి, లేవియా కాండంలో మనం చూసినట్లయితే లేవియా కాండము ఇరవై మూడవ అధ్యాయంలో మనం ఒక్కసారి చూసుకుందామండి. ఐదవ వచనం చదువుతున్నాను. మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగను జరుగును. ఆ నెల పదునైదవ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. ఏడు దినములు మీరు పొంగని వాటిని తినవలెను. గమనించినట్లయితే ఈ పస్కా పండుగ ఎలా వచ్చిందంటే ఇశ్రాయేలును ప్రభువైన యేసు క్రీస్తు వారిని ఆ యొక్క బానిస బ్రతుకు నుంచి దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు జరిగించి వారిని ఐగుప్తు నుండి కానానికి నడిపించడానికి ముందుగా ప్రభుని దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడండి. ఆ చేసినప్పుడు దేవుడు వారిని గుర్తుగా పస్కా పండుగ ఆచరించమని చెప్పి ఉన్నాడు. అయితే యూదులు మరి సంవత్సరానికి ఒకసారి ఎంతో పవిత్రంగా, మరి వారు ఎంతో దూర ప్రయాణ దూర ప్రయాణమైనప్పటికీ, వారు ఎన్నో గ్రామాలు దూరమైనప్పటికీ, మరి అందరూ యూదులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మరి దూరమని లెక్క చేయకుండా యెరూషలేముకి వచ్చి వారు ప్రభువుని ఆరాధించేటువంటి వారుగా ఉన్నారండి. మనం గమనిస్తే ఇక్కడ మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినాన మనము మరి ప్రభువుని ఆరాధించాలంటే మరి ప్రతి ఒక్క ఆదివార దినమందు మనము ఇది ఈనాటి క్రైస్తవులు మరి ప్రభుని ప్రతి ఒక్క ఆదివార దినమందు ప్రభుని ఆరాధించాలని ప్రభు ఆశపడుతున్నానండి. మరి దేవుడు మనల్ని ప్రేమించి ప్రతి దినము కాపాడుతున్న ప్రభువుని మనము మరి ఆదివార దినమందు ప్రభువుని ఆరాధించడానికి దేవుని సన్నిధికి మనం రావడానికి చాలామంది ఏం చేస్తారండి, నిర్లక్ష్యపరుస్తూ ఉంటారు. వీరెంతో పవిత్రంగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో దూరమైనప్పటికీ, ఎంతో భారమైనప్పటికీ భారంగా ఎంచుకోలేదు, కానీ ప్రభుని ఆరాధించడానికి ఎంతో ఆసక్తిగా దేవుని ఆరాధించడానికి వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుని నమ్ముకున్నటువంటి నువ్వు ప్రతి ఆదివార దినమందు ప్రభు సన్నిధికి వచ్చి ప్రభుని ఆరాధించాలని నువ్వు ఆశపడుతున్నావా? మరి వీరు పండుగగా చేసేవాళ్ళండి. అది ఎంతో గొప్ప, ఎందుకంటే దేవుడు వారిని ఒక బానిస బ్రతుకు నుంచి విడిపించాడు. మరి నిన్ను నన్ను విడిపించలేదా? ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి తన యొక్క విలువైనటువంటి రక్తాన్ని మన కొరకు చిందించి నిన్ను పవిత్రునిగా చేయడానికి ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి నీకోసం మరణించాడండి. మరి ఆయన త్యాగాన్ని నువ్వు గుర్తు చేసుకుంటున్నావా? ఆయన యొక్క శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభుని ప్రతి ఆదివార దినమందు నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి ఆరాధించేటువంటి ఒక క్రైస్తవునిగా నువ్వు ఉంటున్నావా? ఒకసారి గమనించుకోవాలండి. మనం ఏదో వచ్చి పోయేవారిగా ఉండకూడదండి. ఆదివార దినమందు వచ్చినటువంటి మనము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యానుసారముగా జీవిస్తూ ప్రభుని ఆరాధించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇంకా అదే వచనములో మనం గమనిస్తే వారు ఎంతో పవిత్రంగా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉన్నారు. ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారంటే, మనము దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము ఆయనని శ్రద్ధతో, ఆశతో, ఆసక్తితో ప్రభువుని ఆరాధించాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడండి. అయితే దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనము మరి ఆశతో వస్తున్నామా? ప్రతి ఆదివారం ప్రభు సన్నిధికి వచ్చి ఆయన ఆరాధిస్తున్నామా? ఆయన చిత్తానుసారంగా బ్రతుకుతున్నామా? మనం ఒకసారి గమనించుకోవాలండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అలాగే కింది వచనాలు మనం గమనిస్తే ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, కింది వచనంలో చూస్తే ప్రభువైన యేసు ఏం చేశాడంటే ఆ దినాన మరి యెరూష యేసు యెరూషలేమునికి వచ్చాడు. ప్రభువైన యేసు క్రీస్తు యెరూషలేమునికి వచ్చినప్పుడు అక్కడ కింది వచనంలో మనం చూసుకుందాం ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదవ వచనంలో చూస్తే అక్కడ ముప్పది ఎనిమిది ఏళ్ళ నుంచి వ్యాధి గల ఒక మనుషుడుండెను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే ఒక యెరూషలేములో ఒక ఐదు మంటపములు ఉండేవి. ఏంటి అంటే ఆయా సమయంలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలించిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను వాడు బాగుపడును గనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు చూసినట్లయితే వీరందరూ బాగుపడేవారుగా ఉంటున్నారు. అయితే ఇది నాన్న ఆదివారం ప్రభు సన్నిధికి వస్తున్నట్టు నీవు మరి ఒకసారి మనం గమనించుకోవాలండి. అయితే వాక్యం అనే దేవుని యొక్క మాటలు నీకు వినపడుతుంటే ప్రభుని మొదటిగా నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు అంగీకరించి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా నువ్వు వింటున్నావా? ఇక్కడ చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కోనేటిలో దేవదూత వచ్చి మొదటిగా ఎప్పుడైతే మరి ఆ కోనేటిని దేవదూత కదిలించి వెళ్ళినప్పుడు ఆ నీటిలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైతే మరి ఆ ఆ కోనేటిలో దిగుతారో ఎట్టి వ్యాధి గలవాడైనప్పటికీ స్వస్థత పడేవాడుగా ఉంటున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ నీళ్లు ఏ విధంగా సాదృశ్యంగా ఉన్నాయంటే దేవుని యొక్క వాక్యము సాదృశ్యంగా ఉందండి. అయితే ఈ దినాన దేవుడు ప్రతి దినము వాక్యము నీకు ప్రతి ఆదివారము నీకు దేవుని యొక్క మాటలు వినబడుతూ ఉంటే నువ్వు దేవుని యొక్క మాటలు మొదటిగా నువ్వు శ్రద్ధ కలిగి వింటున్నావా? విన్న వాక్యానుసారంగా నువ్వు దేవుణ్ణి ఆరాధించేటువంటి వాడిగా నువ్వు ఉంటున్నావా? మనం ఒకసారి గమనించుకోవాలండి. ఇక్కడ ఎవరైతే మొట్టమొదటిగా ఆ యొక్క కోనేటిలో దిగుతారో ఎట్టి వ్యాధి గలవాడైనప్పటికీ బాగుపడినట్లుగా చూస్తున్నాం.
ప్రభు సన్నిధికి వచ్చేటువంటి మనము కూడా మనం మనం ఎటువంటి వ్యాధి కలగ కలిగినటువంటి వారమైనప్పటికీ, అది శరీర రోగమైనప్పటికీ, ఆత్మీయ రోగమైనప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. అయితే మనం చేయవలసింది ఏమిటంటే మొట్టమొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారిగా ఉండాలి. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారిగా ఉండాలి. దేవుని మాట ప్రకారం జీవించడానికి, ఆయన ఆజ్ఞలను ఆయన చిత్తానుసారంగా మనము జీవించడానికి ఎప్పుడైతే ఇష్టపడతామో దేవుడు మనల్ని మన జీవితాలను బాగు చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. ఇక్కడ చూసినట్లయితే మొదట ఎవరైతే దాని యొక్క ఆ నీటిలో దిగుతారో వారు బాగుపడతా ఉన్నారు. వాక్యం అనేక సార్లు నువ్వు వింటా ఉన్నావు, కానీ వాక్యానికి నువ్వు నువ్వు లోబడేటువంటి వ్యక్తిగా ఉంటున్నావా? విని వదిలేసినట్లయితే నువ్వు మొదటిగా దేవుని సా దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండట్లేదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించుకుందాం ఒకసారి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుని వాక్యానుసారంగా మనము జీవించినట్లయితే మనం ఎటువంటి రోగము ఉన్నప్పటికీ దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభు సన్నిధికి వచ్చినటువంటి నీవు ఒకసారి గమనించుకో. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి నమ్మకంగా బ్రతికేవారిగా మనం ఉండాలి. ఇది శాశ్వతమైన జీవితం కాదండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం చనిపోయిన తర్వాత మరొక జీవితం అనేది ఉంది కనుక మనము దేవుని ఎదుట యథార్థముగా మనం బ్రతకాలండి. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము దేవునికి ఇష్టంగా, దేవునికి నమ్మకమైన వారిగా ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుడు మన జీవితంలో మేలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క మొదట ఎవరైతే ఆ యొక్క ఆ యొక్క నీటిని నీటిలో దిగి ఉన్నారో వారు స్వస్థపడుతూ ఉన్నారు. అది ఎట్టి రోగమైనప్పటికీ ఇక్కడ చూసినట్లయితే అనేకమైన రోగములు కలిగిన వారు బాగుపడినట్లుగా చూస్తున్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సన్నిధిలో మనం యథార్థముగా మనం బ్రతికినట్లయితే నిన్ను ఈ లోకమనే పాపము నుంచి, ఈ లోకమనే పాప ఊబిలో నుంచి నిన్ను ఆ నరకం నుంచి తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు మొదటిగా ఆయన అంగీకరించాలి. మొదటిగా ఆయనను ఆయన నీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించాలి. ఆయన వాక్యానుసారముగా నువ్వు జీవించాలి. అప్పుడే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి నీ స్థితి ఏమిటో, నీ గతి ఏమిటో, నీ పరిస్థితి ఏమిటో అన్నీ తెలిసినటువంటి దేవుడు నిన్ను బాగు చేయటానికి నీ ఎదుటికే వచ్చి నిన్ను బాగు చేసే దేవుడుగా ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కింది వచనంలో చూసినట్లయితే ఆ కోనేటి ఎదుట ఎన్నో సంవత్సరముల నుంచి మరి చూసినట్లయితే ముప్పది ఎనిమిది ఏళ్ళ నుంచి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. అయితే యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన స్థితి ఏమిటో, మన గతి ఏమిటో, మన పరిస్థితి ఏమిటో అన్నీ తెలిసిన వాడు. ఆ వ్యక్తి మరి అనేక సంవత్సరములు ముప్పది ఎనిమిది ఏళ్ళ నుంచి ప్రభు మరి ఆ కోనేటి ఎదుట కాసుకొని ఉన్నాడు. మరి దేవుడు చూశాడు, సమయం రానే వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు అతన్ని దర్శించాడు. నువ్వు కూడా ప్రభు సన్నిధికి వచ్చి ప్రభు ఎదుట నువ్వు నమ్మకంగా ఉండి ఆయన ఇచ్చిన రక్షణ కొరకే నువ్వు కనిపెట్టుకున్నట్లయితే ప్రభు నిన్ను కూడా ఒక దినాన్ని రక్షించి ఆ యొక్క రక్షణ భాగ్యాన్నే కాకుండా నీకు స్వస్థతను అనుగ్రహించి ఆయన రాజ్యములో ఆయనతో పాటు ప్రభు యేసు క్రీస్తుతో పాటు ఉండటానికి దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యముతో నువ్వు తన నీ జీవితాన్ని సరిచేసుకున్నట్లయితే ప్రభు నమ్మదగిన వాడు. ఆయన ఎట్టి స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ, పాపమనే రోగముతో నువ్వు ఉన్నప్పటికీ, నువ్వు ఒక దొంగవైనప్పటికీ, నువ్వు ఒక వ్యభిచారివైనప్పటికీ, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ యొక్క స్థితిని దేవుని ఎదుటకు వచ్చి, ప్రభా ఈ స్థితి నాది, నేను ఇటువంటి వాడను, నేను ఈ విధంగా నేను చెడిపోయి ఉన్నాను, నా పరిస్థితి ఇది, నన్ను రక్షించగలిగినటువంటి వారు ఎవరునూ లేరని నువ్వు ప్రభు సన్నిధులను మోకాల్లోని ప్రభు సన్నిధులను ప్రార్థించినట్లయితే ప్రేమైన దేవుని బిడ్డారా, ఆ యొక్క ఎన్నో సంవత్సరముల నుంచి వ్యాధి కలిగినటువంటి ఆ వ్యక్తిని ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచినట్లుగా నిన్ను కూడా స్వస్థపరచడానికి ప్రభుని యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడండి. నీ స్థితి తెలుసు కనుక ప్రభు నిన్ను చూస్తా ఉన్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో, దేవుని వాక్యాన్ని ఏ విధంగా నువ్వు గమనిస్తూ దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించడానికి ఇష్టపడు ఇష్టపడుతున్నావో ప్రభు చూస్తా ఉన్నాడు కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, మనము దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనం ఆయన పాదాల చెంత మన స్థితిని ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని బాగుపరిచేవాడు ఉన్నాడు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకసారి గమనించుకుందాం. నీ స్థితి ఏదైనప్పటికీ ప్రభు సన్నిధిలో నువ్వు మోకాళ్ళ నుంచి ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను బాగుపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మొట్టమొదటిగా మనం ప్రభు సన్నిధిలో యథార్థముగా జీవించడానికి మన స్థితిని మనం ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన పాదాలు పట్టుకుందామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి గమనించు. ప్రతి దినము నువ్వు ఆదివారము ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు ఆరాధిస్తూ ఉన్నావా? ఇంకా నువ్వు రక్షణ పొందకుండా నీ యొక్క పాపపు జీవితాన్ని అలాగే నువ్వు అనేక మార్లు దేవుడు తన వాక్యము ద్వారా నేను గద్దిస్తూ ఉన్నప్పటికీ, తన వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ అదే ప్రయాణంలో నువ్వు కొనసాగుతూ నీ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి గమనించుకో. ఇదే అనుకూల సమయము కనుక ప్రభు సన్నిధికి వచ్చి నీవు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు ఆయన అడిగినట్లయితే, హృదయపూర్వకంగా నీ స్థితిని ఒప్పుకున్నట్లయితే దేవుడు ఆ యొక్క వ్యాధి కలిగినటువంటి ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా నిన్ను కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడండి. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో నువ్వు ఈ వాక్యాన్ని ఎక్కడి నుంచి వింటున్నప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును నువ్వు అంగీకరించినట్లయితే తల వంచి ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నాయన మీరు ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనములు ప్రభా. అయా, ఈ యొక్క నా తండ్రి వ్యాధుల నుంచి బాధల నుంచి విడిపించే గొప్ప దేవుడో ప్రభా. అయా నా తండ్రి, పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మమ్మల్ని రక్షించడానికి వచ్చిన మా ప్రభా, ఇదిగో ఈ పాపమనే బంధకముల నుంచి పడిపోయిన మా జీవితాలు బాగు చేసే గొప్ప దేవుడు కనుక అయా ఆ యొక్క వ్యాధి కలిగినటువంటి ఆ వ్యక్తిని బాగు చేసినట్లుగా అయా పాపము నుంచి శాపము నుంచి అయా ఉన్నటువంటి మా జీవితాలు బాగు చేసి అయా నీ సాక్షులుగా మేము జీవించినట్లు మా జీవితాలు సరిచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.